రాథోడ్ భయంగా అమర్ని, సార్ నేనైనా పిల్లలతో పాటు తోడుగా ఉంటాను సార్ అని అంటూ ఉండగా, నో వే ఏ రాథోడ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, నేను ఇంటికి వచ్చాను అని చెప్పాకే నువ్వురా అంటూ సెక్యూరిటీని చూసి, thank you soldiers, మీరు సెక్యూరిటీ కోసం ఇక్కడి దాకా వచ్చినందుకు, ఇక వెళ్ళండి అని అనగానే వాళ్ళు కూడా సెల్యూట్ చేసి వెళ్ళిపోతారు. రాథోడ్ కూడా వెళ్ళిపోతాడు. అసలు మా ఆయన ఏం చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది ఆరు. చిత్రగుప్తుల వారు కూడా కంగారుగా చూస్తూ ఉంటారు. అప్పుడు బాగి, అసలు ఇంట్లో ఎవరు లేకపోతే పిల్లలు ఎలా ఉంటారండి, పిల్లలకి తోడుగా ఎవరుండాలి, పిల్లలు ఒక్కరే ఎలా ఉండగలరు అని బాగి అమర్ని ప్రశ్నిస్తుండగా, పిల్లలు ఒంటరిగా ఉంటారని ఎవరన్నారు, మనోహరి ఉంది కదా తోడుగా ఉండడానికి అని అనేస్తాడు అమర్. దాంతో చిత్ర మనోహరి ఇద్దరూ ఒక్కసారిగా అవక్కవుతారు. నేనా అని మను అంటుండగా, అవును మను నువ్వే, మేం వచ్చే వరకు పిల్లల బాధ్యత నీదే, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, ముఖ్యంగా అంజలిని అంటూ మనోహరిని దగ్గరికి పిలిచి అంజలి చేయిని మనోహరి చేతిలో పెట్టి, నేను వచ్చే వరకు నా కూతురి బాధ్యత నీదే అని అప్పగిస్తాడు. దాంతో మను టెన్షన్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. వెళ్దాం పద బాగి అనగానే సరే అంటుంది బాగి పిల్లల వైపు బాధగా చూస్తూ. ఇక అమర్, చిత్ర, వినోద్ ముగ్గురు కలిసి ముందుగా కారెక్కగా బాగి పిల్లల్ని చూస్తూ భయం భయంగా బాయ్ చెప్తూ అమర్ పక్క సీట్లో కూర్చుంటుంది. అందరూ వెళ్ళిపోయాక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు ఆరు, మా ఆయన సూపర్, మా ఆయన మంచి ప్లాన్ వేశారు అసలు అని అంటుండగా, నీ పతిదేవునికి తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలీదు కానీ మంచి నిర్ణయం తీసుకున్నాడు అంటుంటాడు చిత్రగుప్తుల వారు. గేట్ ఓపెన్లో ఉండడం చూసిన సరస్వతి అదంతా జరిగిందంతా తెలుసుకొని, అసలు ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు దొంగ చేతికే తాళాలు ఇచ్చినట్టు దొంగ చేతికే పిల్లల్ని అప్పజెప్పి అమరేంద్ర గారు వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని కాపాడడం ఎలా అని అనుకుంటూ ఉంటుంది సరస్వతి. అసలు మా ఆయన ఇచ్చిన ఈ ట్విస్ట్కి మనోహరి అదిరిపడుంటుంది అని ఆరు అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరి రూమ్లోకి వెళ్ళి రణ్వీర్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఈ ఒక్కరోజు వదిలిపెట్టు రణ్వీర్, కావాలంటే నీకు మళ్ళీ నేను ఛాన్స్ వచ్చేలా చేస్తాను అని మను అంటూ ఉండగా, లేదు ఈసారి వదిలే ప్రసక్తే లేదు, ఇటువంటి ఛాన్స్ నాకు మళ్ళీ రాదు అని అంటూ కాల్ కట్ చేస్తూ ఉంటాడు. మనోహరి టెన్షన్ పడడం స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలా, అంజలిని రణ్వీర్ నుండి ఎలా కాపాడుకోవాలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మను. ఆరు ఇలా అంటుంటుంది, ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఆ మనోహరికి ఈ రణ్వీర్ అంజలిని వదిలిపెట్టడు అని అంటూ ఉండగా మళ్ళీ మనోహరి రణ్వీర్కి కాల్ చేసి, ఇప్పుడు అంజలి బాధ్యత నాది, అంజలి పైన చిన్న గీత పడినా కూడా అమర్ నన్ను చంపేస్తాడు అంటూ ఉండగా, చచ్చిపో పర్లేదు, నాకేం పర్లేదు, నీ బాధ్యత దుర్గా, అంజలి కాదు. నువ్వు కరెక్ట్గా ఉండి ఉంటే, దుర్గాను కాపాడుంటే నాకు ఈ పరిస్థితి, నిన్ను బెదిరించే అవసరం, నువ్వు భయపడే పరిస్థితి ఏది రాకపోయేది. నేను ఇప్పుడు అంజలిని వదిలిపెట్టలేను అని మళ్ళీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రణ్వీర్. అదంతా వింటున్న ఆరు ప్రతిసారి రణ్వీర్ అంజలిని కిడ్నాప్ చేయడానికి మను సహాయం చేస్తే ఈసారి మను కాపాడాల్సి వస్తుంది అంటూ ఉండగా, అవునవును ఇప్పుడు ఆ బాలికే పిల్లలకి కాపలా అంటూ ఉండగా రెండు విలన్స్ మధ్యలో యుద్ధం, ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ అంటూ ఉంటుంది ఆరు. మరోవైపు కాంపిటీషన్ దగ్గర అందరూ కార్ దిగుతారు. ఇక బాగి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయినా తనేం టెన్షన్ పడతలేను అన్నట్టు మాట్లాడుతూ, ఎవరు టెన్షన్ పడకండి, ఏం కాదు, ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ పెడతారంతే, అవి మనం ఈజీగా గెలవగలం అని అంటూ ఉండగా అందరూ బాగిని విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ నన్నలా చూస్తున్నారు అంటూ ఉండగా చిత్ర, అసలు టెన్షన్ పడేది నువ్వు, మేమెవరం టెన్షన్ పడట్లేదు అని అంటుండగా, అవును మీరందరూ ఎందుకు టెన్షన్ పడట్లేదు అని అడుగుతుండగా, నువ్వే చెప్పావు కదా చిన్న చిన్న గేమ్స్ అని, అందుకే టెన్షన్ అవసరం లేదు కదా అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు బాగి, చిన్న చిన్న గేమ్స్ పెడితే అంత గట్టిగా ప్రైజ్ మనీ ఇవ్వరు కదా, అంత గట్టిగా ప్రైజ్ మనీ పెట్టారంటే చిన్న చిన్న గేమ్స్ కాదు టఫ్గా ఉండేవే పెడతారేమో, లేదులే చిన్నవే పెడతారేమో అని కన్ఫ్యూజ్డ్గా మాట్లాడుతూ ఉంటుంది బాగి. అప్పుడు చిత్ర, బావగారు మీరేమీ అనుకోకండి, ఈ బాగీతో ఉంటే మా కాన్ఫిడెన్స్ కూడా పోతుంది, మాలో కూడా భయం మొదలవుతుంది, మేము వెళ్ళిపోతాం, మీరు కాసేపు ఆగిరండి అని అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బాగి అమర్ భుజాన్ని పట్టుకొని కుదుపుతూ టెన్షన్ పడుతున్న వేళ్లతో, నిజంగా నేను అంత టెన్షన్ పడుతున్నానా అండి అని అంటూ ఉండగా అమర్ బాగి వైపు చూస్తాడు. ఇక మళ్ళీ లేదు లేదు నేను అంత టెన్షన్ పడట్లేదు అని అంటూ ఉండగా బాగీ చేయిని గట్టిగా పట్టుకుంటాడు అమర్. ఇక మళ్ళీ బాగి అదది నాకు టెన్షన్గా అని ఏదో అంటూ ఉండగా మరొక చేయితో బాగీ హ్యాండ్ని హోల్డ్ చేస్తాడు అమర్. ఇప్పుడు చెప్పు నీకెందుకు టెన్షను అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి, ఈ కాంపిటీషన్ మనం ఎలాగైనా గెలవాలండి, పిల్లలకి మనం హెల్ప్ చేయాలి అంటూ ఉండగా మనం ఖచ్చితంగా గెలుస్తాం, మనపైన మనకు కాన్ఫిడెన్స్ ఉండకపోతే ఎలా అని అమర్ అంటూ ఉండగా, నాపై నాకు కాన్ఫిడెన్స్ ఉంది, మీపైనే లేదు అని పుసుక్కున నిజం చెప్పేస్తుంది బాగి. దాంతో అమర్ చైని వదిలిపెట్టేస్తాడు. అది అది అంటూ కోపంగా ఉన్న అమర్ని తన వైపు తిప్పుకొని, అది కాదండి, మీరెప్పుడు అని మూతిని ఇలా పెట్టుకొని ఉంటారు, ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో కూడా తెలియదు, అందుకే నేను అలా అనేశాను అని అంటుండగా ఇంకా కోపంగా చూస్తుంటాడు అమర్. అయ్యో అలా కాదండి, టెన్షన్లో నిజాలు చెప్పేస్తున్నాను అంటూ మళ్ళీ అమర్ని ఎగతాళి చేస్తూ ఉంటుంది బాగి. ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. అప్పుడు అమర్ చెంపలని లాగేస్తూ గిల్లుతూ సో క్యూట్, ఇలా ఉండొచ్చు కదా, ఇలా చాలా కూల్గా ఉండొచ్చు కదా, ఎందుకు అలా కోపంగా ఉంటారు అని అంటుండగా, నువ్వు నన్ను కాంపిటీషన్ కోసం తీసుకొచ్చావా లేదంటే నేను కోపిష్టి అని అందరికీ ప్రూవ్ చేయడానికి తీసుకొచ్చావా అని అమర్ అడుగుతుండగా, ఆల్రెడీ నేను ప్రూవ్ చేయడం ఏంటి, రెండు తెలుగు రాష్ట్రాలకి మీరు కోపిష్టి అని తెలుసు కదా అని అనగానే మళ్ళీ కోపంగా చూస్తాడు అమర్. లేదు లేదు లేదు, నేను అలా అనట్లేదు, మీరు ఇలా చాలా క్యూట్గా ఉన్నారు, పదండి పదండి అని లాక్కొని వెళ్తూ ఉంటుంది బాకీ అమర్ని. ఇక అక్కడ రిసెప్షన్లో అడిగి వాళ్ళు వెళ్ళాల్సిన రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ వినోద్ చిత్రతో, ఏంటి ఇప్పుడు మనం ఈ కాంపిటీషన్కి వెళ్ళడం అవసరమా, ఎప్పుడు అన్నయ్య వెనకాల ఉండడం, నేను అన్నయ్యకి కాంపిటీషన్ రావడం అంటే నచ్చట్లేదు అంటూ ఉండగా, ఫిఫ్టీ ల్యాక్స్ కోసం తప్పదు, నువ్వు అసలు మాట్లాడకు, అవసరమైతే తప్ప మాట్లాడకు, నాతో అసలే మాట్లాడకు అని అంటూ చిత్ర పక్కకి వెళ్ళి మనోహరికి కాల్ చేస్తుంటుంది. అర్జెంట్ విషయం అయితే తప్ప మాట్లాడకు అని అనగానే ఇక్కడ ఎవరినో ఏర్పాటు చేసావు కదా అంటుంది చిత్ర. సంతోష్ సంతోష్ని ఏర్పాటు చేశాను, ఆయనని కలువు, నీకు అన్నీ చెప్తాడు అని అనగానే సరే అని కాల్ కట్ చేయగానే వెనక్కి తిరక్కండి అంటూ సంతోష్ వచ్చి ఇక్కడ కాంపిటీషన్ ఏది పెడతారో తెలీదు, లోపలికి వెళ్ళాక నేను తెలుసుకొని చెప్తాను, మీరు ప్రిపేర్డ్గా ఉండండి అని అంటూ సంతోష్ వెళ్ళిపోగానే అక్కడున్న వినోద్ని చూసి చిత్ర షాక్ అవుతుంది. ఇది చీటింగ్ కదా అని వినోద్ కోపంగా అంటుండగా, నా విన్ను గెలవడానికి చీటింగ్ కాదు అని అంటూ కన్విన్స్ చేసేలా చిత్ర మాట్లాడగానే అలాగే అని ఒప్పుకుంటాడు వినోద్. మరోవైపు అంజుని కిడ్నాప్ చేయడానికి తన రౌడీలతో కలిసి రణ్వీర్ బయలుదేరుతుండగా, ఇన్నాళ్ళు మనోహరి మనకి సపోర్ట్గా ఉండేది, ఇప్పుడు మనోహరి అసలు ప్రాణాలకి తెగించైనా కాపాడుతుందేమో అంజుని, లేకపోతే అంజలి పైన చిన్న గీత పడినా అమర్తో పెళ్ళి సాధ్యం కాదు అంటుంటాడు లాయర్. కాబట్టే అంజుని కాపాడే వాళ్ళిద్దరూ పక్కన లేరు కాబట్టే తనను చంపైనా మనం అంజుని తీసుకొచ్చుకోవాలి. తనకి అమర్తో పెళ్లి ముఖ్యమైతే నాకు నా ఆస్తి ముఖ్యం, ఎవరి కోరిక నెరవేరుతుందో చూద్దాం పదండి అంటూ రణ్వీర్ బయలుదేరుతాడు. మరోవైపు కాంపిటీషన్ స్టార్ట్ అవ్వడానికి టేబుల్ దగ్గర కూర్చున్న బాగి అమర్ పైకి ఫ్లవర్స్ విసురుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అమర్ కాస్త కోపంగా చూస్తాడు. అప్పుడు బాగి నవ్వుతూ ఫ్లవర్స్ విసిరేస్తూ ఉండగా ఒక్కసారి చెయ్యి పట్టుకుంటే నేను జీవితాంతం వదలను అని అమర్ అంటూ ఉండగా బాగి మధ్యలో ఎక్కడ వదిలేస్తారేమోనని టెన్షన్గా ఉందండి అంటూ ఉంటుంది బాగి. అప్పుడు ఎమోషనల్ అయిన అమర్ కూడా ఒక్కసారి చెయ్యి పట్టుకున్నాక జీవితంలో వదలను నేను అంటుంటాడు అమర్. కాంపిటీషన్లో గెలిచేదెవరు? రణ్వీర్ నుండి అంజలిని మనోహరి ఎలా కాపాడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.